సేల్ అండి ఇది. ఇలాగా ఇలా 7 ఎకరాలు వస్తుందండి. ఇలాగా ఇలా మొత్తం ఇలా 7 ఎకరాలు అటు రోడ్డు అండి. అటు రోడ్డు నక్కపల్లి ఏరియాలో. ఇవంతా కొబ్బరి తోట, అవన్నీ కొబ్బరి తోట. ఇవి నేషనల్ హైవే అండి. అది నేషనల్ హైవే. ఆ వెహికల్స్ వెళ్ళేదంతా నేషనల్ హైవే అండి. అది నేషనల్ హైవేకి హాఫ్ కేఎం డిస్టెన్స్లో అనమాట. హాఫ్ కేఎం ఉంటుంది. అది నేషనల్ హైవే అండి. చెట్లు ఉన్నది నేషనల్ హైవే. ఇలా హాఫ్ కేఎం వస్తుందండి. ఇలాగా 7 ఎకరాలు ఫర్ సేల్ అండి. ఇలాగ ఇలా 7 ఎకరాలు సేల్ అండి. ఇలాగ ఇది ఈ కొబ్బరి వేసుకోవచ్చు, కొబ్బరి తోట కానీ, సో ఫామ్ ఆయిల్ తోట వేసుకోవచ్చు, అరటి వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు అండి. ఇది మన చుట్టూ కూడా అన్ని లేఅవుట్లు ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా నేషనల్ హైవే అండి. ఇది అటు రోడ్డు నక్కపల్లి. ఇక్కడ ఇండస్ట్రీ జోన్ వస్తుందండి. ఈ స్టీల్ ప్లాంట్ వస్తుంది. స్టీల్ ప్లాంట్ ప్లస్ 4-5 ఇండస్ట్రీస్ వస్తున్నాయండి ఈ ఏరియాలో. ఇది రోడ్ అండి. ఇది 40 ఫీట్ రోడ్ అండి. ఇది 40 ఫీట్ రోడ్ అనుకుని ఇలా 7 ఎకరాలు ఫర్ సేల్ అండి. ఇలాగా ఎకరం 60 లక్షలు చెప్తున్నారు, తగ్గుతుంది. ఇలా 7 ఎకరాలు ఫర్ సేల్ అండి. ఇలాగా 7 ఎకరాలు ఇలాగా ఖాళీ ప్లస్ 7 ఎకరాలు సేల్ అండి. ఫైనల్గా ఇది 65 చెప్తున్నారండి. 65 లక్షలు చెప్తున్నారు. సో నేషనల్ హైవే అండి. నేషనల్ హైవే అటు రోడ్డు అండి. ఇది అటు రోడ్డు తిమ్మాపురం, అటు రోడ్డు తిమ్మాపురం, పాయకరావుపేట నియోజకవర్గం, అనకాపల్లి జిల్లా, అనకాపల్లి జిల్లా. సో నేషనల్ హైవేని అనుకొని ఇలా 7 ఎకరాలు ఫర్ సేల్ అండి. ఇలా 7 ఎకరాలు వస్తుందండి. ఇలాగా 7 ఎకరాలు ఫర్ సేల్ అండి. ఇలా అటు రోడ్డు అండి. ఇది నక్కపల్లి అటు రోడ్డు, మినీ స్టీల్ ప్లాంట్ ఇటువైపు వస్తుంది. స్టీల్ ప్లాంట్ వస్తుంది ఇటువైపు. సో ఇది యలమంచిలి అనకాపల్లి రోడ్డు అండి. అనకాపల్లి యలమంచిలి రోడ్డు అండి ఇది. సో ఈ ఏరియాలో 10 ఎకరాలు ఫర్ సేల్ అండి. 10 ఎకరాలు సేల్ అండి. ఎకరం 65 లక్షలు మాత్రం ఫైనల్గా.